ప్రేమ కోసమై వలలో పడినే పాపం పసివాడు, అయ్యో పాపం పసివాడు. ప్రేమ కోసం కాదు ఇక్కడ, కానీ అత్యాశ కోసం వలలో పడిపోయారు పసివాళ్ళు. పాపం పసివాళ్ళనే అందాం నిరుద్యోగుల్ని. నిరుద్యోగులు అంటే పాపం ఉద్యోగ సద్యోగం లేని యువతే కదా వాళ్ళు. యువత అంటే మాలాంటి వాళ్ళకి పసివాళ్లే వాళ్ళు. కాబట్టి అయితే అట్లా జరిగింది. అనంతపురంలో కొన్ని వందల మంది ర్యాలీ చేశారు, ఆందోళన చేశారు, చాలా కోపంతో చాలా చిందులు దొక్కారు, ప్లకార్డ్స్ పట్టుకున్నారు. ఈ మెగా ఏం విషయం అంటే వాళ్ళు ఏంటి ఆందోళన చేసిన దాని టాపిక్ ఏంటంటే DSC, mega DSC, mega DSC అన్నారు. అది దగా డిఎస్సి ఏంటంటే అది వరకు ఆల్రెడీ 6,000 చిల్లర ఉద్యోగాలకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటిస్తే, నోటిఫికేషన్ ఆయన చేస్తే అది అన్నీ కొంతమంది కోర్టులకు వెళ్ళి ఆపించేశారు. మళ్ళీ వాటినే తీసుకొచ్చి మళ్ళీ ఇప్పుడు వాటికి ఇంకొక 10,000 ఉద్యోగాలు యాడ్ చేసి 16,000 చిల్లర చేసి 16,200 ఎంతో మనం ఆల్రెడీ చేసుకున్నాం, నాకు గుర్తులేదండి. ఎనివే 16,000 చిల్లర ఉద్యోగాలను ప్రకటించి ఇప్పుడు వాటిలో కూడా దగా చేశారు మమ్మల్ని. ఇవి మీరందరూ నిరుద్యోగులుగా ఉండి మమ్మల్ని మా ఓట్లు తీసుకుని మమ్మల్ని నిరుద్యోగులు చేస్తున్నారు. అసలు 16,000 చిల్లరకి ఎట్లా అది ఎలాగూ మెగా డిఎస్సి అవుతుంది అని చెప్పి ఆగం ఆగం చేశారు, గొడవ గొడవ చేశారు. పైగా అంతేకాకుండా ఇంత జరుగుతున్నా, మేము ఇంత ఆందోళన చేస్తున్నా, ఇంత మా అభిప్రాయాల్ని వ్యక్తపరుస్తున్నా కూడాను ఒక్క మీడియా మెయిన్ స్ట్రీమ్ వాళ్ళు కూడా ఒక్కళ్ళు కూడాను ఎవరు కూడాను పట్టించుకోవటం లేదు. అసలు పట్టించుకున్న నాదుడు లేడు. దీన్ని అసలు పత్రికల్లో వేయటం లేదు. అంతే ఏంటంటే మెయిన్ మీడియా అనేది, మెయిన్ స్ట్రీమ్ మీడియా అనేది అమ్ముడు పోయిందని అర్థమవుతున్నది అని. అమ్ముడు పోయింది అని అర్థమవుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చెప్పాడు ఆయన, మెయిన్ మీడియా అనేది ఏంటంటే ఏదేదో దుష్ట చతుష్టయం అనేదో పేరు పెట్టాడు కదా ఆయన. సరే, మనం ఆ పేరు పెట్టాల్సిన అవసరం లేదు, మనకు అనవసరం. ఆయన అభిప్రాయం ఆయన చేశాడు. కానీ మెయిన్ మీడియా మీదే ఆయన చాలా చిందులు దొక్కేవాడు. ఏంటంటే ఏది చెప్పినా కూడా, ఏది మంచి పని చేసినా రాయకుండా దాన్ని ఎక్కువ వక్రీకరిస్తూ రాస్తున్నారు అది ఇదని. ఇప్పుడు ఎవడి దగ్గరకి ఎవడి చాప కిందకి నీరు వస్తే వాడికే తెలుస్తుంది అన్నట్టుగాను ఇప్పుడు వీళ్ళకి ఆ విషయం వాళ్ళకి నొప్పి కలిగింది కాబట్టి ఇప్పుడు ఆ మెయిన్ మీడియా బాగాలేదు, ఈ మెయిన్ మీడియా బాగాలేదని ఇవాళ అంటే పసిపిల్లలు అని నేను పాట పాడిన దానిలో పసిపిల్లలు మరీ పసిపిల్లలు కాదు కదా, యుక్త వయసులో ఉన్నవాళ్లే కదా, అందరూ మేజర్లు అయిన వాళ్ళే కదా. మరి ఈ మాత్రము తన సొంత తెలివితేటలు ఎందుకు ఉపయోగించుకోవటం లేదు? నేను ఇప్పుడు బాధపడేది అదే, సొంత తెలివితేటలు ఉపయోగించుకోండి, ఎవరో చెప్పింది నమ్మద్దు, ఏ మీడియానో చెప్పి ఆఖరికి నేను చెప్పింది కూడా నమ్మద్దు. కాబట్టి మీకు సబ్కా సును అప్నా కరో అంటారు కదా, అట్లాగూ అందరి అభిప్రాయాలు చూసి విని ఓహో అని చెప్పి ఒక అసెస్మెంట్ చేసుకోవాలి. అప్పుడు మనకి మనదైన ఒక అభిప్రాయం అప్పుడు వెలువడుతుంది. అంతేగాని ఎవరో చెప్పారని చెప్పేసి ఏదో చెవుల్లో సీసాలు పోసుకుని, సీసాలంటే లెడ్ అండి, సీసాలంటే బాటిల్స్ కాదు నేను అనేది, లెడ్.
పోసుకుని అట్లా చేయటం కాదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు అర్థమవుతున్నదన్నమాట, మనము మీరు అనాలోచితంగా చేసే ఒక చిన్న పనైనా కానీ మీ మీ భవిష్యత్తు, బంగారు భవిష్యత్తుకి 5 సంవత్సరాలు కాదు, 10 సంవత్సరాలు కాదు, 15 సంవత్సరాలు నష్టపోతారు. నా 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 ప్రభుత్వంలో నేను చేస్తున్నవన్నీ కూడాను ఎంతో గొప్ప గొప్ప సంస్కరణలు లాంటివి తీసుకొచ్చి నేను చేస్తున్నాను. చక్కటి ఐబీ సిలబస్ కానీ లేకపోతే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో కానీ ఇవన్నీ కూడా చాలా గొప్పగా చేస్తున్నాను. కాబట్టి ఇది యూజ్ చేసుకోండి మీరు చక్కగా. దీన్ని మీరు అవైల్ చేసుకోండి, యూటిలైజ్ చేసుకోండి అని చెప్పి ఆయన నెత్తి నోరు కొట్టుకున్నాడు. అప్పుడు అర్థం కాలే ఎవరికి. ఏదో ఇప్పుడు మొత్తం అన్నీ అవి చేస్తాము ఇవి చేస్తాము, మేము జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది ఇన్నేను అన్నేను, మేము మెగా డిఎస్సి తీసుకొస్తాము, మేము అవి తీసుకొస్తాము అని చెప్పగానే ప్రతిపక్షాలు నిజంగా నిజమే కావాలనుకున్నారు. ఇప్పుడేమో రోడ్ల మీద పడ్డారు. రోడ్ల మీద పడితే మాత్రం ఏం లాభము? ఇప్పుడు ఆ మధ్య అప్పుడు రోడ్ల మీద పడితే ఏముంది? ప్రభుత్వంలో వాళ్ళు అనుకుంటే కనుక వాళ్ళు ఎలా ఆపాలో ఆ ఆందోళనను వాళ్ళకి తెలీదా? ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం తప్పు కూడా నేను అననండి, ప్రభుత్వం తప్పు అనను, మీడియా తప్పు కూడా అనను. ఎందుకంటే ప్రభుత్వం తప్పు అనేది ఏంటంటే ప్రభుత్వం రావాలి, ఎట్లాగైనా సరే ప్రభుత్వాన్ని వాళ్ళు ఏర్పరచాలి అనే ఉద్దేశంతో రకరకాల వాగ్దానాలు చేస్తారు, రకరకాలైనవి. అంటే ఆ ప్రభుత్వం, ఆ పార్టీలు లోగడ వాళ్ళు చేసింది ఏంటి అనేది, వాళ్ళ వాళ్ళ రిలయబిలిటీ ఏంటి అనేది మనం ఒకసారి ఆలోచించాలి కదా, గత చరిత్ర ఆలోచించాలి కదా. అదేం లేదు, ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టు మనం వేసేసాము, ఓట్లు వేసేసాము. అట్లాగే మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళని పట్టుకు మనం తిట్టడం ఎందుకు? వాళ్ళు అమ్ముడు పోయారని బాధపెట్టేందుకు? అమ్ముడు పోయారో లేదో కానీ వాళ్ళకి సంవత్సరానికి కొన్ని వందల కోట్లు వస్తూ ఉంటాయి కదా ఈ ప్రభుత్వం ద్వారా. ఏవో ఒక అడ్వర్టైజ్మెంట్లు కావచ్చు, ఇంకా వేరే వేరే రకరకాల వాటి ద్వారా వస్తాయి. మనం లోగడ మనం విన్నాము, చూసాం కదా ఎవరెవరికి ఎంతంత డబ్బులు ఎన్నెన్ని వందల కోట్లు ముట్టినయ్యో అని. కాబట్టి అట్లా అలా ఇచ్చే ప్రభుత్వాన్ని వాళ్ళు ఎందుకు ఆపుకుంటారు? వాళ్ళు ఎందుకు కాదనుకుంటారు? ఆ ప్రభుత్వం మీద బురద ఎందుకు చల్లుతారు? వాళ్ళు ఆ ప్రభుత్వం చేసే తప్పులు ఎందుకు చూపిస్తారు? నాకు ఒక మాట చెప్పండి. కాబట్టి ఏదో ఏదో ఎప్పుడు అంటూ ఉంటాను, చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుని ఏం లాభం లేదు అని. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా నాన్ సెన్స్ అంటాను, ట్రాష్ అంటాయి నేను. ఇదంతా ఒక్కటి వట్టి అనవసరమైన విషయాలు. ముందు చేతిలో ఉన్నప్పుడు వదిలిపెట్టేసేసి 5 సంవత్సరాలు ఇంకా బాధపడాలి, బాధపడాలి. ఆ మహానుభావుడు ఆయన కొంతమందికి ఏంటంటే ఒక రకమైన చిరాకు, ఒక ధోరణి, ఒక మామూలుగా మన తెలుగులో చెప్పాలంటే నన్ను క్రాక్ అంటారు మా ఇంట్లో. కొంతమందికి ఒక రకమైన ఒక ఇన్సేన్గా తయారవుతారన్నమాట. అదేంటంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి రావాలి, చెయ్యాలి అని అనిపిస్తే చేస్తాడు, వస్తాడు వచ్చేసారి ఎన్నికల్లో. లేదు అంటే హాయిగాను ఏదో హిమాలయాల్లోకి పోయాడు, ఏదో ఎక్కడికో హిమాలయాల్లోకి వెళ్తున్నాడు అని ఏదో సమాచారం వచ్చింది మనకి. తర్వాత లేకపోతేను ఆయన మరోజుగా ఉంటున్నాడు, ఆయన చాలా ముభావంగా ఉంటున్నాడు అని ఉంటారు. ఎందుకంటే ఇంతమంది జనాల మీదకి జనాలకి ఇన్ని చేస్తే ఆ జనాలు ఆయన్ని ఆదరించకపోతే ఈ బాధగా ఉంటుంది. ఇప్పుడు ప్రతిపక్షాల మీద లేదు ఆయనకు కోపం, జనాల మీద బాధ కలిగింది, ఆవేదనలో ఉన్నాడు. కాబట్టి ఏంటంటే మరి అట్లాంటి వాళ్ళని పోగొట్టుకున్న తర్వాత కంచ ఐలయ్య గారు ఎప్పుడో చెప్పాడు, ఇట్లాంటి ఆయన ఓడిస్తే ఆయనకు కాదు నష్టం, మీకే నష్టం అని. విద్యార్థులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, ఎవరికైనా నష్టం నష్టమే ఉన్నది ఇప్పుడు. కాబట్టి ఏదో ఇల్లు అలకగానే పండగ అయిపోలేదని లేదు, ఎవరి తీరు వాళ్ళది. ఇప్పుడు ఎంతసేపటికి ఆ ప్రతిపక్షాలు, అప్పటి ప్రతిపక్షాలు లేకపోతే ఇప్పుడు ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్నని లేకపోతే ప్రభుత్వానికి కొమ్ముగాసే మీడియానంటే ఏం లాభం? అది మనం చూస్తూనే ఉన్నాం కదా, 40 సంవత్సరాలుగా చూస్తున్నాం. ఇవాళ కొత్తగా చూడాల్సిందే ఉంది. అన్నం పూర్తిగా ఉడికిందా లేదా అని మొత్తం మెతుకు మెతుకుని మెతుకు మెతుకుని కూడా ఇటు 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 నలిపి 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 పిసికి చూస్తామా? ఏదో ఒక మెతుకు చూస్తాము, బాగుందా లేదా అని, ఇట్లాగూ దాన్ని క్రష్ చేసి బాగుందా లేదా అని ఉడికిందా లేదా అని చూస్తాం. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా తెలుసుకున్నందుకు చాలా ఆనందంగానే, నష్టం జరిగింది కదా, అది ఎవరు చేసుకున్నందుకు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అంటా నేను. కాబట్టి ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you.